నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. హైకోర్టుకు జోగి రమేష్ జోగి రమేష్ హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ పిటిషన్ తెచ్చుకుంటున్నారు. ఎందుకు అంటే గత కొద్ది రోజుల క్రితం చూసుకున్నట్లయితే వైసీపీ హయాంలో టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నివాసంపై అదేవిధంగా పార్టీ ఆఫీస్పై కూడా కొన్ని దాడులు చేశారు వైసీపీ నేతలు. ఇదే నేపథ్యంలోనే జోగి రమేష్ ప్రముఖ వ్యక్తిగా వైసీపీ నాయకులందరూ కూడా ఎవరైతే చంద్రబాబు నివాసం మీద దాడి చేశారో, జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న చంద్రబాబు నివాసం మీద దాడి చేశారో ఆ ఘటనలో మొట్టమొదటి వ్యక్తి జోగి రమేష్ అన్నట్లు కూడా తేల్చి చెప్పారు. దాదాపు మనకు ఆ విజువల్స్, అదేవిధంగా ఆ బుద్ధ వెంకన్న, అదేవిధంగా జోగి రమేష్ ఇద్దరు కూడా వాగ్వాదం, కార్యకర్తలు ఇటు టీడీపీ కార్యకర్తలు అటు వైసీపీ కార్యకర్తలు ఇద్దరు కూడా పోటాపోటీగా మాట్లాడుకొని ఆ మాట మాట అనుకున్న సందర్భాలు కాదు విజువల్స్ కూడా మనం అన్ని చూసాను మనం. సో ఇదే నేపథ్యంలోనే ఇక టీడీపీ వచ్చిన తర్వాత పాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పాత కేసులన్నింటినీ కూడా ఎవరైతే టీడీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద, అదేవిధంగా నివాసాల మీద కూడా దాడి చేస్తారో అన్ని అన్ని పో అన్ని కేసులు కూడా ఒకసారి రెన్యువల్ చేసి మొత్తాన్ని కూడా మళ్ళీ చూస్తూ ఉన్నాం. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జోగి రమేష్ మీద కూడా ఆ కేసును పెట్టేందుకు కూడా కేసును కూడా రీకాల్ చేసేందుకు కూడా టీడీపీ కూటమి సన్నద్ధమవుతుంది. సో ఇదే నేపథ్యంలోనే జోగి రమేష్ హైకోర్టును ఆశ్రయిస్తున్నారు ముందస్తుగానే బెయిల్ కోసం. ఆల్రెడీ కూడా వైసీపీ నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నిన్న చూసుకున్నట్లయితే ఇక సుధాకర్ సుధాకర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే సుధాకర్ ఇప్పుడు కేసులో ఉన్నారు. సో తన్ని ఫోకస్ చట్టం మీద ఉన్నారు. ఇక పిన్నెల్లి ఏమో ఆల్రెడీ కూడా ఈవీఎంల ధ్వంసం మిషన్ కేసులో పిన్నెల్లి ఉన్నారు. సో ఇప్పుడు జోగి రమేష్ మూడో వ్యక్తిగా వైసీపీ నేతగా ఇప్పుడు వైసీపీ నేతలపై కేసులో మూడో వ్యక్తిగా కూడా జోగి రమేష్ ఉండబోతున్నట్లు కూడా తెలుస్తోంది. ఇక జోగి రమేష్ హైకోర్టును ఆశ్రయిస్తున్నారు ముందస్తు బెయిల్ కోసం కూడా తెలుస్తోంది. ఈ ఈ కేసులో జూలై ఎనిమిదో తారీఖున అంటే ఎల్లుండి కూడా ఎల్లుండి విచారణ చేపట్టే అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే ముందస్తుగా బెయిల్ కోసం వెళ్ళి ఆ పిటిషన్ తెచ్చుకున్నట్లు కూడా తెలుస్తా ఉంది. సో పిటిషన్ వస్తుందా రాదా అనేది కూడా ఒక ఆసక్తికరంగా మారింది. ఇక ఎప్పుడైతే ఆ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత వేరే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బెయిల్ పిటిషన్ కూడా కొంత మేరకు కూడా కొంతమేర ఆలస్యం అవుతుంది, కష్టమే అని కూడా చెప్పవచ్చు. సో ప్రతిసారి పార్టీ అధికారాలు మారుతూ ఉంటే కూడా ఈ పిటిషన్ అనేది కూడా వస్తా వేస్తూ ఉంటారు. సో కొంత ఆలస్యం అవుతుంది, కొంతమందికి రిజెక్ట్ చేస్తుంది కోర్టు. సో ఇప్పుడు జోగి రమేష్కి ఇస్తారా ఇవ్వరా అనేది కూడా ఆసక్తికరంగా మారింది. సో ఒకవేళ జోగి రమేష్ కానీ ఇస్తే విచారణ ఏ విధంగా ఉండబోతుంది, విచారణలో ఖచ్చితంగా జోగి రమేష్ ఏ విధంగా తన ముందు వాగ్మూలం ఇచ్చుకుంటారు, అదేవిధంగా విచారణ ఏ విధంగా వస్తుంది అనేది కూడా ఒక ఆసక్తికరంగా మారింది. సో చూద్దాం, స్టే విత్ అస్.